అమెరికాలోని వాషింగ్టన్ సమీపంలో పౌర విమానం, సైనిక హెలికాప్టర్ ఢీకొన్న ఘటనలో 67 మంది మృతి చెందారు. విమానంలో ఉన్న 60 మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది, హెలికాప్టర్లో ఉన్న ముగ్గురు సైనికులు చనిపోయారని అధికారులు తెలిపారు. ఇప్పటివరకు 28 మంది మృతదేహాలను పొటామా నది నుంచి వెలికితీశామని వెల్లడించారు. రొనాల్డ్ రీగన్ విమానాశ్రయంలో విమానం ల్యాండ్ అవుతుండగా హెలికాప్టర్ ఢీకొట్టిందని చెప్పారు. విమాన ప్రమాదంపై శ్వేతసౌధంలో మీడియా సమావేశం నిర్వహించిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాజీ అధ్యక్షుడు బైడెన్ పాలనపై విమర్శలు గుప్పించారు. భద్రతా ప్రమాణాల విషయంలో బైడెన్ రాజీపడ్డారని ఆరోపించారు. మానసిక, శారీరక సమస్యలు ఎదుర్కొంటున్న వారిని Federal Aviation Administration air traffic control కేంద్రాల్లో నియమించారని ఆరోపించారు. విమాన ప్రమాద సమయంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కేంద్రంలో జరిగిన సంభాషణ టేపుల్ని విన్నారని తెలిపిన ట్రంప్ ప్రమాదంలో పైలట్ తప్పిదం లేదని చెప్పారు. విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో హెలికాప్టర్ ఎగరడంతోనే ప్రమాదం జరిగిందన్నారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో ఎవరైనా తప్పిదానికి పాల్పడ్డారనే విషయం తనకు తెలియదన్నారు.